Hello friends, welcome to my channel Raji Kalyan nine four double. ఈజీగా సింపుల్గా టెన్ టెన్ మినిట్స్లో రాగి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై నుంచి ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనం ఒక కప్పు రాగి పిండికి అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలంటే కరెక్ట్ కొలతలు స్వీటు సరిపోతుంది మనకి, మైల్డ్గా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ కొలతలతో మీరు కూడా తప్పక ట్రై చేయండి. అదే నేతిలో మనం రాగి పిండి కూడా వేసి ఫ్రై అవనివ్వండి. కొద్దిగా ఫ్రై అయితే మన కలర్ చేంజ్ అవుతుంది, వేగిందా లేదని. ఈలోపు మనం పక్కన ఒక గిన్నెలో ఏ ఏ పిండి ఏ గ్లాస్తో రాగి పిండి తీసుకున్నాం అదే గ్లాస్తో బెల్లం వేసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసి రెండు మూడు మరుగులు బాగా రానండి. ఇలాచీ కూడా దాంట్లోనే వేసేసేయండి దంచి. ఈలోపు మనం ఇది రాగిపిండి బాగా ఫ్రై అవుతుంది కాబట్టి ఆ బెల్లం సిరప్ దీంట్లో పోసి బాగా కలిపేసేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. ఇది బాగా కలిపేసేస్తే మనకు ఒక ఉండలా తయారవుతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత మనం లడ్డు షేప్లో చుట్టేసుకోవాలి. ఇంకా నెయ్యి కూడా ఏం పట్టదు. మీకు కావాలంటే ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకైతే అసలు చాలా హెల్దీ అండి రాగి లడ్డు. చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పక ట్రై చేయండి. రాగి లడ్డు తినడం వల్ల మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. ఆడపిల్లలకైతే కాల్షియం ఎక్కువ అవసరం అవుతుంది. నడుము నొప్పులు కూడా రాకుండా ఉంటాయి.